పెంచిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ ఇరవై ఏడున చేయనున్న ఆందోళన బాదుడే బాదుడు పోస్టర్ను విడుదల చేసిన వైసీపీ నేత నిసార్ అహ్మద్ ఎన్నికలకు మునుపెన్నో హామీలను గుప్పించిన కూటమి పెద్దలు మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను మరిచి విద్యుత్ ఛార్జీలను గణనీయంగా పెంచడంపై వైఎస్సార్సీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని ఈ నెల ఇరవై ఏడున చేయేతల నిరసన కార్యక్రమం బాదుడే బాదుడు పోస్టర్ను విడుదల చేసిన వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని వైఎస్సార్సీపీ కార్యకర్తలందరూ రాయచోటి జిల్లా కలెక్టరేట్లో ఇరవై ఏడవ తేదీన బాదుడే బాదుడు నిరసన కార్యక్రమంకు హాజరు కావాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఈశ్వర్ నాయక్ రమేష్ చరణ్ వేణు మల్లికార్జున రెడ్డి కొత్తపల్లి మహేష్ తదితరులు పాల్గొన్నారు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ ప్రేమ దయ కరుణ క్షేమ గుణాలు నిరాడంబర లోక రక్షకుడై పుట్టే రోజు సందర్భంగా జరుపుకుని శుభాకాంక్షలు తెలిపారు కోర్టు ఉత్తర్వుల ఉద్రిక్తత పోలీసు బలగాల నడమ పెద్ద తిప్ప సముద్రం మండల సర్వసభ్య సమావేశం సవసిర తహసీల్దార్ ఎమ్మెల్యేల మధ్య పరస్పర ఆరోపణ పర్వం ఈ వార్తలు ఇందరితో సమాప్తం తిరిగి మళ్ళీ రేపు కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం అందరికి నమస్కారం మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము వచ్చి ఉన్న ఇరవై ఏడో తేదీ ఈ నెల ఇరవై ఏడో తేదీ విద్యుత్ ఛార్జీలు పెంపకంపై నిరసనగా మనము ఒక పోరుబాట కార్యక్రమం చేపట్టాము ఈ క్రమంలో మేము వచ్చింది ఇరవై తేదీ వచ్చి ఆ ఎస్సీ ఆఫీస్ కానీ డి ఆఫీస్ కానీ ఈ ఆఫీస్ ఏది ఉంటుందో విద్యుత్ శాఖ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి పోమరాండం సమర్పిస్తాము ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ప్రజల మీద పదమూడు వేల ఐదు వందల కోట్ల ఆర్థిక భారం పడింది ప్రజల మీద ఈరోజు ఎట్టుందంటే పరిస్థితి వాళ్ళ నడ్డి విరిగినట్టు అయిపోయింది ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ విద్యుత్ ఛార్జీల మీద విపరీతమైన విద్యుత్ ఛార్జీల మీద చాలా బాధపడతా ఉన్నారు అందుకే మన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అపోజిషన్లో ఉండేటప్పుడు పళ్ళు దఫాలుగా ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా కరెంట్ ఛార్జీలు పెంచేసినారు మేము కానీ వచ్చేసినామంటే ఒక్క రూపాయి కూడా పెంచి పెంచేది ఉండదు ఖచ్చితంగా మేము మా టోటల్ హయాంలో ఒక్క రూపాయి పెరగదు అది కాకుండా వీలైతే ఆయన పెంచిండే ఛార్జీలు కూడా తగ్గిస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు అదేవిధంగా ఏం చెప్పినారు ఇప్పుడు ఇన్ని చేస్తూ ఉన్నారు రైతులు కూడా సొంతంగా కరెంట్ని ఉత్పత్తి చేసి వాళ్ళు ప్రజలకు వాళ్ళంతా వాళ్ళు ప్రజలు చేసే స్టేజ్ స్టేజ్లో వాళ్ళకి తీసుకుని వస్తాము అని చెప్పిందను విపరీతంగా వాగ్దానాలు చెప్పినారు ఇంతవరకు ఒకటి కూడా నెరవేర్చింది కాక విపరీతమైన ఛార్జీలు పెరుస్తూ ఉన్నారు ఇప్పటి వరకు పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చిందను ఆర్థిక వారం ప్రజల మీద పడింది ఇది క్రమంగా తీసుకుని పోయి లక్షల లక్ష కోట్లు ఆర్థిక వారం వేసే ప్రయత్నాల్లో కొనసాగుతోంది ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే రైతులైతే విపరీతంగా ఇబ్బంది పడతా ఉన్నారు రైతులకు వచ్చిందనూ ఈ రోజు ట్రాన్స్ఫార్మర్ల కోసం పోయినామంటే వైఎస్ఆర్ పీరియడ్ లో వైఎస్ఆర్ పార్టీ ఉండంత వరకు ఎవరైనా బోర్లు వేసి ట్రాన్స్ఫార్మర్ కు అందినామంటే ఇమ్మీడియట్లీ ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ ఏంటివి ప్రజలు ఆడ బోర్ల కాడ వచ్చిందని పంట పెట్టుకుని టమాటా అని అది అని ఉత్పత్తి చేసుకుని బాగుపడేవాళ్ళు ఈ రోజు బోర్ వేసేసిన అంటే ఆ దేవుడు నీళ్లు పడతాయో కానీ ట్రాన్స్ఫార్మర్ వచ్చేది మటు గ్యారెంటీ లేదు ఆ రకంగా పరిస్థితి తయారైంది చాలా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు ట్రాన్స్ఫార్మర్ కు అప్లై చేసుకున్నామంటే వచ్చే భరోసా లేదు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం పోయిన తర్వాత నుండి ఇప్పటి వరకు ఒక్క ట్రాన్స్ఫార్మర్ కూడా శాంక్షన్ కాలేదు అది కాకుండా ఏదో ఇండ్లకు కనెక్షన్ కావాలా సపోజ్ రిమోట్ ఏరియాస్ ఏదైనా ఇండ్లు ఉంటాయి కనెక్షన్ కావాలా మాకు ఇంటి కనెక్షన్ కావాలంటే కూడా డీడి కట్టండి అని చెప్పి డబ్బులు కట్టించుకుంటా ఉంటారు ఆ తీరాపోయినామంటే మెటీరియల్ లేదని చెప్పి తిరగడమే చాలా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు ఏదైనా చెప్పినామంటే పోనీ ప్రయారిటీ ప్రకారమైన వాళ్ళు ఇచ్చినారు కదా ఈ ఇల్లు ఫస్ట్ ఇచ్చినాడు ఇంకో ఇల్లు సెకండ్ ఇచ్చినాడు ప్రయారిటీ ప్రకారమైనా వాళ్ళకి ఇవ్వాలి కదా ప్రయారిటీ ప్రకారం కూడా లేదు దాంట్లో పై నుండి ఎవరికి ఫోన్ వస్తుందో దాంట్లో పిక్ అండ్ సెలెక్ట్ బేసిస్ మీద ఎవరో ఒకరికి చేయడము ముందు కొట్టి నోడు పాపము పనికి చెప్పే నాదుడు లేకుండా వాడు బాధపడుతున్నాడు ఈరోజు చాలా ఇబ్బంది మెటీరియల్స్ కేసేటివి ట్రాన్స్ఫార్మర్లెసి మొత్తం విద్యుత్ శాఖ మొత్తం నిర్వీర్యమైపోయింది కానీ ప్రజల మీద మటుకు విపరీతమైన భారం వేస్తా ఉంటారు మీరు ఎందుకు చేస్తా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల ఇండస్ట్రీ నేను నేను అనుకుంటే ఏమైనా చేయగలను నేను చేస్తానని హామీ ఇచ్చిన వాళ్ళు ఆ ఇండస్ట్రీ ఏమైంది మూతబడిందా ఏమైంది మాకు అర్థం కావాలి కాబట్టి దయచేసి మేము ఈ ప్రజలు కూడా మేము ఈ చేసే పోరుబాట ఈ విద్యుత్ శాఖ మీద చేసే పోరుబాట క్రమానికి మీ మద్దతు మాకు తెలుపండి మీరు మేము అందరూ కలుస్తాం ప్రజల దగ్గర పోతాం విద్యుత్ శాఖ ఆఫీసు దగ్గర పోతాం ఆడిపై ఒక మెమరాండం ఇద్దాం అన్ని లో మన జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్లో ఉండే అన్ని లో కూడా ఈ రకంగా చేయమని చెప్పినారు కేవలం ఇది చేసిన దానివల్ల వాళ్లకు మీ దృష్టి గవర్నమెంట్ దృష్టి దీని మీద పోవల్ల అట్లీస్ట్ ఇప్పటికైనా గవర్నమెంట్ దిగి వచ్చి కరెంట్ ఛార్జెస్ తగ్గించారు అదే కాకుండా ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ దాటిట్టే ఫ్రీ కరెంట్ అనేది అది కూడా తీసేసే ప్రయత్నం జరుగుతూ ఉంది కూడా కరెంట్ తీసేస్తూ ఉంటారు వాళ్ళు కూడా ఇబ్బందులు పడతా ఉంటారు ఈ ఆర్థిక వారం తగ్గించాలా కరెంట్ ఛార్జెస్ తగ్గించాలా ప్లస్ వచ్చిందను ఈ చేనేత పరిశ్రమ అయితే విపరీతంగా బాధలు పడింది వాళ్ళ మీద ఎక్కువ ఎఫెక్ట్ అయినది వాళ్ళకే ఎందుకంటే మదనపల్లి సరౌండింగ్స్లో చేనేత పరిశ్రమ మీద ఆధారపడి ఉండే వాళ్ళు చాలా మంది జీవితాలు గడుపుతూ ఉన్నారు వాళ్ళకి ఈరోజు డెబ్బై ఎనభై వేలు అరవై వేలు నలభై వేలు అడిషనల్ డిపాజిట్స్ అని చెప్పి ఇది పడిపోయింది దాని గురించి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు మన చేనేత ప్రయత్నం మన స్టేట్ వైఎస్ఆర్సీపీ ఆపరేషన్ ఈ రోజు దాని గురించి మాట్లాడతారు ఈ గురించి